Preview.
అందరికీ నమస్కారం. ఏపీ పొలిటికల్ కేఫ్కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం దగ్గర పడుతున్న వేళ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రచారాలలో జోరు పెంచారు.
పలాస
పలాస నియోజకవర్గంలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. దీంట్లో చంద్రబాబు నాయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి చేశారు కదా, దానిపై స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డిపై అదిరిపోయే పంచులతో సభ మొత్తాన్ని ఉర్రూతలూగించారు. చంద్రబాబు ఏం మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డిని నిజంగా ఎవరైనా రాయితో కొట్టారా లేక తనంతట తానే చేయించుకున్నాడనే విషయాలు మీకు తెలియాలనుకుంటే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే మరో నలుగురికి షేర్ చేయండి. ఇంకా వార్తల్లోకి వెళ్తే పలాస నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు మాటలకు సభ మొత్తం దద్దరిల్లిపోయింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాయి దాడిపై కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
రి
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం కోసం ఎన్ని దారుణాలైనా చేస్తాడు.
ఎన్
అలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనము చంపాలని చెప్పి ప్రయత్నిస్తున్నామంట.
ని
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు ముందు వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయాడు. ఆ వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోవడానికి కూడా కారణం మన టీడీపీ ప్రభుత్వమేనంట. చంద్రబాబు నాయుడే చేయించాడు. వివేకానంద రెడ్డిని చంపితే YS Jaganmohan Reddy జడిచిపోతాడు అని చెప్పి, జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలకు దూరంగా ఉంటాడని చెప్పి చంద్రబాబు భావిస్తాడు అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు.
why పి
తరువాత కోడికత్తి డ్రామా ప్లే చేశాడు. ఎయిర్పోర్ట్ లో కోడికత్తి పొడిపించింది చంద్రబాబే.
తో
ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలను ఏలేస్తాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టరు, ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి వైపే వస్తారు అంటూ మనమే ఆ కోడికత్త డ్రామా ఆడించి జగన్మోహన్ రెడ్డిని చంపాలని చెప్పి టీడీపీ ప్రభుత్వం భావించిందని చెప్పి కొన్ని సభల్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు.
అది జగన్ మొత్తం మనమే
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ దగ్గర పడుతున్న సమయంలో కేవలం ఇంకా నెల రోజులు మాత్రమే ఉంది. ఇలాంటి తరుణం మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒక గులకరాయితో ఏకంగా ప్రాణాలే తీసేయాలని చెప్పి మళ్ళీ మేము టీడీపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంటా ఉంది. జగన్మోహన్ రెడ్డికి వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి తట్టుకోలేక చంద్రబాబు కావాలనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంపాలని చెప్పి ప్రయత్నిస్తున్నాడని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏది జరిగినా చంద్రబాబు చేశాడు, టీడీపీ ప్రభుత్వమే చేసిందంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాటలు మాట్లాడుతున్నాడని చెప్పి ఎప్పుడైతే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారో వెనక ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు మాత్రం నవ్వు ఆపుకోలేకపోయాడు. చంద్రబాబు నాయుడు మాట్లాడిన ప్రతి మాటకి రామ్మోహన్ నాయుడు నవ్వడంతో అక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలు నవ్వటం ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు ఏం ర్యాగింగ్ చేశారయ్యా, జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడినటువంటి ప్రతి మాట ఒక రేంజ్ లో చంద్రబాబు నాయుడు మాట్లాడిన ప్రతి స్పీచ్ ఒక ఎత్తు అయితే ఈ ఒక్క స్పీచ్ వేరే లెవెల్లో ఉంది.
పేలాయి చంద్ర
చంద్రబాబు నాయుడు మాటలపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆరోపణలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.